రెండు చీరలు నాలుగు వందలు అండి.
ఇవన్నీ కూడా మనకి ఆఫర్లోని టూ థౌజండ్ శారీస్ వస్తాయి.
కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి. గోల్డ్ జరీ ప్యాటర్న్ ఇప్పుడు ట్రెండ్.
అలా ప్రతి దానిపైన కూడా కాంబో
కాంబో ఆఫర్ ఉందండి. టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉందండి.
ఇందులో కూడా చాలా బాగుంది, రిచ్ లుక్ ఉందండి
కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. వన్ త్రిబుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అండి. డైలీ వేరే కాకుండా ఇలా ఆఫీస్ వేర్ గా జర్నీస్ కి ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది.
మొత్తం. ఇది పటోలా శారీస్ అండి, ఓన్లీ లైట్ వెయిట్,
ఇవన్నీ మనకు కూడా కస్టమర్ కోసం ఓన్లీ ఆఫర్ కింద పెట్టామండి.
డిజైనర్ Saris కదండి, సింగిల్ వస్తాయండి.
సింగిల్ catalogue.
కాస్ట్లు బాగున్నాయండి.
Offer పోయింది, జీరో మెయింటెనెన్స్,
ఆర్ట్ గ్యాలరీ style అండి శారీ.
ట్రెండింగ్ అండి, ఈ బార్డర్ ట్రెండింగ్.
ట్రెండింగ్ అండి. వర్క్ చూడొచ్చు.
ఇలా కాస్ట్లు బాగున్నాయండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Main road rajahmundry Aakruti కి వచ్చామండి. రండి, గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోర్లో womens wear ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి శారీస్ ఆల్ వెరైటీ ఉంటాయి. ఈ వీడియోలో శారీస్ చూద్దాం.
ఆకృతిలో సెకండ్ ఫ్లోర్ లో శారీస్ సెక్షన్ కి వచ్చామండి. ఇక్కడ డైలీ వేర్ శారీస్ నుంచి అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి. ఈ సెక్షన్ లో ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ హండ్రెడ్ బిలోలో ఉన్నాయండి. సూరత్ శారీస్ టూ శారీస్ నాలుగు వందలలోనే స్టార్టింగ్ అండి. ఇక్కడ designer sarees, fancy sarees section అండి. డిజైనర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ కాస్ట్లు అన్ని కూడా రీజనబుల్ గా ఉన్నాయండి. సూరత్ హై work sarees. ఈ సెక్షన్ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్ అండి. మిడిల్ ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్. ఈ సెక్షన్ చూస్తున్నారా, కంచి పట్టు శారీస్ ఫిఫ్టీ నుండి టూ థౌజండ్ బిలోలో అంటండి. పట్టు శారీస్ అండి, మూడు వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటాయండి. పెళ్లి పట్టు శారీస్ అదిరిపోయే కలెక్షన్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. అన్ని సెక్షన్ లో కూడా శారీస్ రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. న్యూ ట్రెండింగ్ మోడల్స్ అన్ని ఉన్నాయండి. టూ శారీస్ నాలుగు వందలు అండి. అక్కడ నుంచి శారీస్ చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. అవి ఏంటో చూద్దాం రండి. లెనిన్ కాటన్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. ఇది అయితే టూ శారీస్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు అండి, బ్లౌజ్.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ వాటిలోనే అండి.
ఆ వాటిలో సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది మేడం.
ఇక్కడ నుంచి టూ శారీస్ ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి.
సెవెన్ హండ్రెడ్ లెనిన్. ఇది డోలా సిల్క్ వస్తుంది మేడం, కలంకారీ బార్డర్
పళ్ళు కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి శారీ అంతా ఇలా ఉంది.
రెండు చీరలు వచ్చి సెవెన్ హండ్రెడ్ కాంబో ఆఫర్ అండి.
సెవెన్ హండ్రెడ్ లో ఉందండి. ఓకే అండి,
అలా ప్రతి దానిపైన కూడా కాంబో
కాంబో ఆఫర్ ఉందండి. ఇవన్నీ కూడా ఇంకా అదే రేంజ్ అండి. మనకు all designs models ఉన్నాయండి.
all designs two seventy five నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
టూ సెవెంటీ five సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఓ ఇది బాగుందండి, ఎక్సలెంట్.
పళ్ళు వస్తుందండి,
రిచ్ పళ్ళు వచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది సారీ. బ్లౌజ్ చిన్న చిన్న సింపుల్ బుటీస్ వచ్చాయి.
సింపుల్ డిజైన్.
కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి. డార్క్ కలర్ వచ్చింది, కలంకారీ ప్యాటర్న్ లో వచ్చింది. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, స్మూత్ గా ఉందండి.
బాగుంది. ఇది లెనిన్ వస్తుందండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు అలా. ఇది పళ్ళు, బ్లౌజ్ చిన్న ఫ్లవర్,
ఓకే, చిన్న చిన్న బుటీ, సిల్వర్ బార్డర్ వచ్చింది మనకి, సింపుల్ గా
సిల్వర్ బార్డర్. అలానే ఇందులోనే డిజైన్ మారి కాపర్ జరీ వస్తుందండి. ఇది
ఇది కాపర్ వచ్చింది, కొంచెం బార్డర్ ఫోర్ ఇంచ్ బార్డర్ వచ్చింది.
అవునండి, అది సిల్వర్ బార్డర్ వచ్చింది కదా.
అవును,
ఇది కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది కాపర్ జరీ.
పెద్ద బార్డర్ వచ్చింది. బ్లౌజ్ ఎక్సలెంట్, బ్లౌజ్ డిజైన్ బాగుంది.
ఇది బ్లౌజ్.
పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది మనకి. వీటిలోనే number of designs colours available గా ఉన్నాయండి.
ఇది మనకి జార్జెట్ వస్తుంది మేడం.
ఈ జర్నీస్ కి ఆఫీస్ వేర్ గా బాగుంటాయండి.
అవునండి,
ఇటువంటి సింపుల్ గా నీట్ గా ఉంటాయండి.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ ఇది మెత్తగా బాగుందండి.
ఇది క్రేప్ పైన క్రషింగ్ మేడం. క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. చాలా మంది ఫ్రాకులు కూడా కుట్టిస్తారు. Three ninety nine long frocks కుట్టిస్తున్నారు.
long frocks కి బాగుంటది. ఆహా, Three three ninety nine బాగుందండి ఫ్యాబ్రిక్, కొత్త మోడల్ అండి.
three ninety nine అండి. ఇప్పుడు ప్రజెంట్ కొత్త మోడల్ అండి ఇది.
ఇది బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఇలా మనకి ఈ సెక్షన్ వరకు ఇలా ఉన్నాయండి. కాస్ట్ లెనిన్ ఉంది, జూట్ ఉంది, ఇంకా మనకి ఇలా క్రషింగ్ ఉంది, డోలా ఉంది.
డోలా సిల్క్ ఉందండి, క్రషింగ్ ఉంది.
ఈ ఈ ప్యాటర్న్ ఇప్పుడు బాగా ట్రెండ్, గోల్డ్ జరీ ప్యాటర్న్ ఇప్పుడు ట్రెండ్. నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. ఈ డైలీ వేర్ అండి,
డైలీ యూజ్ అండి. ఇది మార్బుల్ వస్తుంది.
మార్బుల్ వచ్చిందండి.
ఒక చీర వచ్చి రెండు వందల పదిహేను, రెండు చీరలు నాలుగు వందలు అండి.
రెండు చీరలు నాలుగు వందలు అండి. ఓ బాగున్నాయి, ఎలా యూజ్ చేసుకున్నా బాగుంటాయి.
రఫ్ అండ్ టఫ్ ఎలా యూజ్ చేసినా బాగానే ఉంటుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
అందులో కలర్స్ కూడా లైట్ కలర్స్ కూడా.
ఓకే అండి, ఇది ఇంకా బాగుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి.
బ్లౌజ్ ఇది కూడా కలంకారీ ఎప్పటికీ ట్రెండింగ్
ఇలా ఈ శారీ కూడా బాగుందండి, షిఫాన్ వస్తుంది.
అంబ్రెల్లా మోడల్.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్, ఇవన్నీ కూడా చాలా బాగుంది. Light and light, dark and dark. ఇది చూడండి, లైట్ కాకుండా డార్క్ కాకుండా చాలా బాగుంది, సింపుల్ గా ఉంది. ఈ సెక్షన్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ అండి?
ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి మేడం.
ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్.
ఆఫర్ వస్తాయండి ఇందులో.
టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉందండి. శారీ బాగుందండి, సూపర్ గా ఉంది, బాగున్నాయండి శారీస్.
ఇలా మనకి ప్లెయిన్ శారీ వచ్చి డిజైన్ బ్లౌజ్ వచ్చేలాగా
ఇలా ఇది మనకి పెట్టుబడులు బాగుంటుంది. ఈ శారీ చూడండి చాలా బాగుంది. ఈ శారీ ఇంకా ఎక్సలెంట్ మేడం. ఓ ఇటువంటి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ పెట్టుబడులు చాలా బాగుంటాయి. కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీ పట్టు వచ్చిందండి.
అండి. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వచ్చిందండి.
ఇటువంటి సింపుల్ గా ఉంటాయండి. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
కూడా చాలా బాగుంది, రిచ్ లుక్ ఉందండి.
ఇక్కడ ఫ్యాబ్రిక్ బాగుందండి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్ లో వచ్చిందండి.
జార్జెట్ మేడం.
మనకి ఈ రో వరకు స్టార్టింగ్ ఐదు వందలు ఉండే అండి. చూడండి చాలా బాగున్నాయండి మోడల్స్ అన్ని కూడా. ఈ సెక్షన్ అండి, ఈ సెక్షన్ ఎలా?
ఇది ఐఫెన్సీ మేడం. టూ థౌజండ్ సారీ వచ్చేసి మనకి థౌజండ్ అలా పడుతుందండి.
Okay, one plus one offer లో ఉన్నాయండి.
One plus one offer అండి. అవును madam, two thousand
one triple nine కి వన్ ప్లస్ వన్ ఆఫర్. కాస్ట్లు చాలా బాగున్నాయండి, ఆఫర్స్ అన్ని. వన్ త్రిబుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అండి. కొన్ని ఏమేంటండి thirty percent ఆఫర్లో ఉన్నాయి.
thirty three percent కూడా ఉన్నాయండి. ఇది కూడా చూడండి,
ఇది ప్యూర్ వచ్చిందండి. ప్యూర్ ఇప్పుడు ముంగాకోట రామ్యాంగో thirty five thirty three percent off అంటండి.
thirty three
శారీ చూడండి ఎక్సలెంట్ గా ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
బార్డర్ కూడా పోచంపల్లి బార్డర్ వచ్చి ఇప్పుడు మోడల్ అండి.
బార్డర్ కూడా పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు. అవునండి, వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. Thirty percent thirty three percent ఆఫర్లో ఉన్నాయండి ఈ సెక్షన్ వరకు కూడా. డైలీ వేరే కాకుండా ఇలా ఆఫీస్ వేర్గా జర్నీస్ కి ఇటువంటి శారీస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ లో వస్తాయి. ఇటువంటి శారీస్ ఇక్కడ స్టాక్ చాలా ఉంది చూడండి. ఇక్కడ ఇవన్నీ కూడా థౌజండ్ బిలోనే వస్తాయండి. లైట్ డార్క్ అన్ని కలర్స్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ లో వస్తాయి.
క్లాత్ ఫాలింగ్ మెటీరియల్ వస్తుందండి. అంబికా క్యాట్లాగ్. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు వస్తుందండి, రన్నింగ్ వస్తుందండి.
అంటే రన్నింగ్ లోనే వస్తుంది పళ్ళు.
ఇలా అవుట్ సైడ్ గోట్ కింద వచ్చింది.
ఆ, ఆ, గోటి కింద వస్తుంది.
ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ Contrast border matching blouse.
Okay, falling material వచ్చిందండి.
ఇది ఫాలింగ్ మెటీరియల్ షిఫాన్ వస్తుంది.
ఇవి కూడా ఇవన్నీ కూడా ఐ ఫ్యాన్సీలో వచ్చాయండి.
ఐ ఫ్యాన్సీలోనే అంబికాలోనే ఒక్కొక్క క్లాత్ లో వస్తాయండి.
ఓకే,
ఇది భాగల్పూరి వస్తుంది, ఇది బెనారస్ వస్తుంది. ఇది డిజైన్కి ఒక్కొక్కటి వస్తాయండి. ఈ క్యాట్లాగ్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ వరకు ఉంటాయండి వీటిలో.
ఇవన్నీ కాస్ట్లు ఎక్కడి నుంచి ఉండొచ్చు మేడం? ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి.
క్యాట్లాగుల్లోనే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ త్రీ వరకు ఉంటాయండి ఈ సెక్షన్.
ఓకే, ఈ సెక్షన్ అండి.
ఇవి ఇలా
ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఈ సెక్షన్ వరకు అండి.
ఈ సెక్షన్
ఇది చూడండి సారీ ఫాలింగ్ మెటీరియల్ వచ్చిందండి, బాగుందండి.
ఫాలింగ్ మెటీరియల్ వస్తుందండి. అది
ఇలా చిప్ వర్క్ వచ్చింది, బాందిని డిజైన్ లో వచ్చిందండి ఇదంతా కూడా. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది.
మొత్తం బెనారస్ బుట్టీస్ వస్తాయండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడండి,
సెల్ఫ్ ఇస్తాడు బ్లౌజ్, చిన్న డిజైన్ ఇస్తాడు.
చిన్న డిజైన్.
వీటిలో కొన్ని పెద్ద బార్డర్లు వస్తాయండి, కొన్ని చిన్న బార్డర్.
అంటే ఏ బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి ఆ బార్డర్ అండి బాగుంటుందండి. దాంట్లో మనం ఇప్పుడు చూసాం కదా, ఇది ఒకటండి.
అంటే ఇవి ఫ్యాన్సీగా ఉంటాయి కానీ ఇది కొంచెం బ్రైడల్ లుక్ ఉంటుంది.
అవును,
దీని మీద light colour facial colours వస్తాయి.
okay ఓకే,
ఇవి షార్ట్ పళ్ళు వస్తాయండి. ఇప్పుడు వచ్చేవన్నీ మెటీరియల్ అన్ని షార్ట్ పళ్ళులు.
షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బాగుందండి, చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడు. ఇదేంటండి?
ఇది పటోలా శారీస్ అండి. ఇది ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. ఐ ఫ్యాన్సీలో ఓన్లీ క్యాట్లాగ్లు అండి.
క్యాట్లాగ్.
ఇంకా మనకి ఐ ఫ్యాన్సీలో బెనారస్ ఉంటుంది, ఇంకా డోలా సిల్క్ ఉంటుంది, ఇంకా చాలా మెటీరియల్ ఉంటుంది.
పళ్ళు ఇలా వస్తుందండి, బ్లౌజ్ వస్తుందండి
శారీ అంత ఇది వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
ప్లేన్. ఇది బెనారస్ అండి,
బెనారస్ అండి, ఫాలింగ్ మెటీరియల్.
ఫాలింగ్ మెటీరియల్ బాగుందండి ఇది.
అంటే బెనారస్ లో కొన్ని స్టిఫ్నెస్ ఉంటాయి, కొన్ని స్మూత్నెస్ వస్తాయి.
అవునవును, స్మూత్ గా ఉంటాయండి.
ఇవన్నీ బ్రైడల్ కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే అండి,
పార్టీ వేర్ లోనే ఇది వర్క్ వస్తుంది ఫ్యాన్సీలోనే పళ్ళు.
ఇది మనకి ఎక్కడి నుంచి ఉండొచ్చు మేడం?
ఇవి మనకి ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి.
డిజైనర్ శారీ వచ్చిందండి.
డిజైనర్ శారీ, కలర్ ఆప్షన్ ఉండదండి.
కలర్స్ అనేవి ఉండవండి, ఇలా టజల్స్ వచ్చాయండి.
అదంతా మనకి పళ్ళు ప్లెయిన్ ఇస్తాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చాడు, హ్యాండ్స్ బార్డర్ ఇచ్చాడండి. ఈ sari excellent madam.
Single catalogue.
Designer saris కదండి, సింగిల్ వస్తాయండి. ఇలా ఉంటుందండి శారీ అంతా ఓవరాల్ లుక్. పళ్ళు ఇలా వస్తుంది, షార్ట్ పళ్ళు. ఇది మేడం, ఇదేంటండి మోడల్?
ఇది బెనారస్ మేడం. ఇది మనకి ఫ్యాన్సీ పట్టే లైట్ వెయిట్ వస్తుంది, కొంచెం పళ్ళు వర్క్ వస్తుంది.
బెనారస్.
బ్రైడల్ కలర్స్ ఇవన్నీ.
అవును, బ్లౌజ్ చిన్న చిన్న వీవింగ్ బుటీస్ వచ్చాయండి, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చిందండి.
చిన్న బూటీస్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్.
మనకి ఇక్కడ ఈ రోలో ఉన్నాయన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫైవ్ థౌజండ్ వరకు.
శారీస్ క్వాలిటీ బాగున్నాయండి, ఎక్సలెంట్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
క్రషింగ్ మోడల్ వస్తుంది. ఇవి ఫేషియల్ కలర్స్ వస్తాయండి టిష్యూలో, అంటే స్మూత్నెస్ క్రషింగ్ టైప్ వస్తుంది.
ఇది టిష్యూలో వస్తుందండి, టిష్యూ వస్తుంది, క్రషింగ్ టైప్ వచ్చిందండి.
ఇది ఫేషియల్ కలర్ అండి.
అవును
బ్రైడల్ కలర్స్ రావు, ఓన్లీ లైట్ వెయిట్.
అవును,
ఏమైనా ఆఫీస్ పర్పస్కైనా కొంచెం నీట్గా ఉంటాయి.
సింపుల్ గా బాగుంటాయండి, తేలిగ్గా ఉంటాయండి, నీట్ గా ఉంటాయండి. కానీ ఆకృతిలో ఇన్ని మోడల్స్, ఇన్ని శారీస్, ఇన్ని రకాలు ఉంటాయని చాలా మంది తెలియకపోవచ్చండి.
సెలెక్టెడ్
ఆకృతి అంటే డ్రెస్సెస్ పెట్టింది పేరండి ఆకృతి డ్రెస్సెస్ కి. కానీ శారీస్ లో కూడా చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయండి. అండ్ కాస్ట్లు చాలా రీజనబుల్ గా ఉన్నాయి. చాలా మోడల్ శారీస్ ఉన్నాయండి. ఒక్కసారి షాప్ విజిట్ చేసి చాలా మోడల్స్ చూడవచ్చండి.
బెనారస్ అండి.
ఇది బెనారస్ లో పోచంపల్లి డిజైన్.
బెనారస్లోనే మనకి పోచంపల్లి డిజైన్, అంటే ఎక్కువ పట్టులో వస్తుంది, మనకి ఫ్యాన్సీలో కొంచెం బ్రైడల్ కలర్స్ లోనే వస్తాయండి ఇవన్నీ.
ఓకే, అవును, ఆహా, ఓకే అండి.
మనకి ఆఫర్ పోయి పదిహేడు యాభై, పద్దెనిమిది వందలు ఆ రీజనబుల్ కాస్ట్ అండి.
అంతే అండి. కాస్ట్లు బాగున్నాయండి.
ఆఫర్ పోయిన ప్రైస్ ఉంటుంది రెండు వేలు సార్, పదిహేడు యాభై అలా పడుతుంది.
మనకి పదిహేడు యాభైలో వచ్చేస్తుందండి cost చూడండి.
Only contrast blouse
నేను మీరు చూపించినప్పుడు కాస్ట్ ఇది రెండు వేలు మూడు వేలు ఉంటుంది అనుకున్నా అండి.
రీజనబుల్ కాస్ట్ లోనే తెప్పించారు.
ఆకృతి అంటే డ్రెస్సెస్ కి మనకు మా అందరికి తెలుసండి. ఆకృతి డ్రెస్ అంటే ఆకృతికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళాం. కానీ శారీస్ లో కూడా ఇన్ని డిజైన్స్, ఇన్ని మోడల్స్, కాస్ట్ రీజనబుల్ లో చాలా variety ఉందండి.
అంటే new collection
new collection అండి. అవునండి. బ్లౌజ్ చూడండి, ఇలా కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, hands కి బార్డర్, రిచ్ పళ్ళు.
వీవింగ్ బూటీస్ వచ్చి డిజైన్ హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. వీటిలో కలర్స్ అండి. శారీ ఎక్సలెంట్ గా ఉందండి. వీటిలో కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి.
ఇది కోట అండి.
కోట
అంటే సిల్క్ కోటలోనే మనకి కాటన్ టైప్ వస్తుంది. సిల్క్ కోట కూడా ఉంటాయి.
అవునండి.
అంటే ఎక్కువ కొంతమంది ఇప్పుడు కోటా స్టైల్ కూడా అడుగుతున్నారు.
ఆహా, అవును అవునవును.
రెండు మన దాని మీదే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఏదైనా ఆఫీస్ పర్పస్ కానీ లేదైనా జర్నీస్ కైనా కొంచెం బాగా light weight, zero maintenance.
జర్నీస్ కానీ చిన్న చిన్న పార్టీస్ ఫంక్షన్స్ కి బాగుంటుందండి. Thread work బాగుంది.
Border కూడా థ్రెడ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా మొత్తం all over thread. Contrast అంటే బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడండి, లైట్ గా లేస్ టైప్ లో ఇస్తాడన్నమాట.
blouse అవునవును, లైట్ వెయిట్ గా ఉందండి. క్యారీ చేయడానికి బాగుంటుందండి.
అవి కూడా మనకి ఒకటి రెండేసి కలర్స్.
కోటలోని రెండు కోట ఫ్యాన్సీ వచ్చిందండి.
కోటాలోనే సిల్వర్ జరీ వస్తుంది మనకి. ఇది కోటా ఫ్యాన్సీ అండి. ఫేషియల్ కలర్స్ వస్తాయి కానండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది.
ఓ
కానీ ఇప్పుడు కలర్ రేర్ కలర్, ఇది ట్రెండీ కలర్.
ట్రెండ్ కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ అంతా మనకి సిల్వర్ డిజైన్ తోటి వస్తుంది.
ఇలా కాంట్రాస్ట్ బూటీస్, వివింగ్ బూటీస్ వచ్చాయండి.
వీవింగ్ బూటీస్ వస్తాయి. బ్లౌజ్ కూడా బార్డర్ మ్యాచింగ్ బట్టి పళ్ళు బ్లౌజ్ అంతే.
వచ్చిందండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి.
ఏదైనా మనకి ఒకటి రెండు డిజైన్ కి, కానీ క్లాత్ ఇదే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
డిజైన్ కి ఒకటి రెండు అన్ని అంటే ఎక్కువ కొన్ని షాపుల్లోని అన్ని ఇదిలోని నాలుగు కలర్స్, అందులో నాలుగు అలా ఉండవు.
అవును, పది కలర్స్ ఉంటాయండి. అలా కాకుండా సింపుల్.
ఓన్లీ సెలెక్టెడ్ గా వస్తాయి, సెలెక్టెడ్ గానే ఉంటాయి.
ఓకే అండి,
కాస్ట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్.
రీజనబుల్ గా ఉన్నాయండి. కాస్ట్లు చాలా బాగున్నాయండి.
అది
ఈ సెక్షన్ ఏంటి మేడం?
ఇదంతా వర్క్ అండి. హై వర్క్ ఉంటాయి, కొంచెం సింపుల్ వర్క్ లో కావాల్సిన సింపుల్ వర్క్లు ఉంటాయి.
మ్మ్హ.
హై వర్క్ కావాలంటే కొంచెం అంటే వెడ్డింగ్స్ కట్ట అలా వెళ్ళే వాళ్ళు కొంచెం heavy work, bridal colours ఉంటాయి.
అవునవునవును అవును. pre wedding shoots కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కానీ బాగుంటాయండి ఇటువంటి.
అది ఇప్పుడు మనకి న్యూ న్యూగా అయితే క్లాత్ ఇది లైట్ వెయిట్ అండి.
కాల్ బర్త్డే ఫంక్షన్స్కి.
ఇది మనకి క్రేప్ సిల్క్ వస్తుంది, లైట్ వెయిట్.
ఓకే అండి. రేపు అవును.
ఇప్పుడు మనకి జిమ్ ఇచ్చి కూడా బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్ ఇస్తాడు, కానీ చాలా బాగుంటుంది.
ఓ, దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి.
క్రేప్ సిల్క్ లోనే శారీ అంతా అంటే చిన్న చిన్న ఎయిట్ ఇయర్స్ అమ్మాయిలు, థర్టీ థర్టీ లోపల ఉన్న ఏ అమ్మాయి అయినా సరే కొంచెం క్యారీ చేయడం కూడా స్కూల్లో ఏమన్నా అకేషన్లు గట్రా ఉంటాయి కదా, వాటిని కూడా వాడుకోవడానికి బాగుంటుంది అది.
చాలా బాగుంది. అవును. ఆ, అవునండి, ఎవరికైనా బాగుంటుందండి. అవునండి, ఉంటాయండి. ఫేర్వెల్ పార్టీస్ చాలా బాగుంటాయండి ఇటువంటి.
కానీ అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం అవి.
ఆహా.
ఇదిగోండి జిమ్మిచ్ ఫ్యాబ్రిక్, ఇవి కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఓకే.
బార్డర్ కాణం కడి బార్డర్ వస్తుంది మీకు, అంటే కటింగ్ బార్డర్ తోటి వస్తుంది అనమాట.
ఉమ్, అవును కండి. అవునవునవును.
కొంచెం బ్రైడల్ కలర్స్ చూదురు కానీ ఇదంతా మనకి క్రేప్ సిల్క్.
ఓకే చూసారా, ఇది ఇచ్చాడండి నీట్ గా హెవీ వర్క్ ఇచ్చాడండి.
మొత్తం శారీ అంతా మీకు బార్డర్ అంతా కటింగ్ బార్డర్, హ్యాండ్స్ కి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
శారీ అంతా కూడా హ్యాండ్స్ కి కూడా వర్క్ ఇచ్చాడండి. హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడండి. ఇది ఒక మోడల్ వచ్చింది మేడం. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉందండి, క్రేప్ సిల్క్ అసలు ఏంటి.
చాలా లైట్ వస్తుంది. క్రేప్ సిల్క్ లోనే కొంచెం, అంటే ఇది సింపుల్ వర్క్, దాని మీద కొంచెం పార్టీగా వెళ్ళాలనుకున్నప్పుడు కొంచెం బుట్టి స్టైల్లో వచ్చి బార్డర్ కటింగ్ బార్డర్ వస్తుంది.
అవునండి,
ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉన్న అన్ని మీకు జీరో మెయింటెనెన్స్ మేడం.
ఓకే అండి, అవును
ఫేషియల్ కలర్స్ ఇవన్నీ మనకి న్యూ కలెక్షన్ లో మొత్తం కొంచెం బ్రైడల్ కలర్స్ ఇవి, ఫేషియల్ కలర్స్ అవి.
అవి అండి
ఇగో సీక్వెన్సీ వర్క్, కటింగ్ బార్డర్, చిన్న లేస్ బార్డర్ వచ్చి సీక్వెన్సీ వర్క్, ట్రెండింగ్ అండి.
ట్రెండింగ్ అండి. ఈ బార్డర్ ట్రెండింగ్. ఓ ఎక్సలెంట్ అండి శారీ అంతా.
సీక్వెన్సీ వర్క్ అండి, మొత్తం శారీ అంతా వస్తుంది.
ఇటువంటి ఫేర్వెల్ పార్టీస్ కి అటువంటి వాటికి చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఆ మామూలు ఏమన్నా అకేషన్ నైట్ టైం పార్టీలు కూడా బాగానే ఉంటాయి ఇవి.
అకేషన్స్ పార్టీలకి బాగుంటాయండి.
కొంచెం హెవీ వర్క్ మేడం.
ఇది జిమ్మి చౌక్.
జిమ్మిచ్ లోనే మనకి హెవీ వర్క్ వస్తుంది. ఏమన్నా ఫంక్షన్లు ఏమైనా ఉంటే ఇలా తీసుకోవచ్చు మనం. ఇది బ్రైడల్ కలర్స్ వస్తాయి, ఫేషియల్ కలర్స్.
ఇది జార్జెట్ మనకి ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. దీనికి చాలా మంది తీసుకుంటుంటారండి, చాలా ఇష్టపడతారండి. ఇది పదిహేను వందల నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఉంటాయండి.
ఇది జార్జెట్, ఇది జార్జెట్ అండి.
ఆహా,
మనకంతా బీవింగ్ వర్క్ మొత్తం. ఇదిగోండి మొత్తం అంతా బీవింగ్ వర్క్.
చాలా బాగుందండి మేడం. పళ్ళు అంతా ఇలా ఉంటుందండి, మిగతాది షార్ట్ వస్తుంది, కుర్చీలకు వస్తుందండి ఈ ప్యాటర్న్ ఇలా ప్యూర్ ఆర్గంజా.
ఇదంతా కుర్చీలకు వస్తుందండి. ఈ ప్యాటర్న్ అంతా కుర్చీల ప్యాటర్న్ వర్క్ చూడొచ్చు. ఆర్గంజా అంటే స్టిఫ్నెస్ అనుకుంటారు. లైట్ గా బార్డర్, కటింగ్ బార్డర్ మిర్రర్ అండి. రెడీమేడ్ బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే అండి, హ్యాంగింగ్స్ బాగున్నాయి మేడం.
అంటే ఇది కూడా మనకి తక్కువలో కావాలంటే తక్కువలో ఉంటాయి.
ఆహా,
అంటే తక్కువలో అంటే మనకి వేరే మెటీరియల్ మీద వస్తాయి. ఇది ప్యూర్ వచ్చేటప్పటికి కొంచెం కాస్ట్లీ కదండి.
ఓకే అండి, ఓకే అండి, అవునండి అవునండి,
ఇది మనకు రెడీమేడ్ బ్లౌజ్ మొత్తం వర్క్, మిర్రర్ వర్క్ మొత్తం మొత్తం నెక్ ఇది అంతా.
మిర్రర్ వర్క్ వచ్చిందండి. అవును, ఓకే అండి.
ఓ టూ త్రీ కలర్స్ ఉంటాయి.
బ్లౌజ్ వచ్చే డిజైనర్ బ్లౌజ్ వచ్చిన శారీస్ కూడా స్టార్టింగ్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి థౌసండ్ నుంచి ఉండొచ్చు కదండి. వీటిలో ఇది త్రీ కలర్స్ ఉన్నాయండి. కాస్ట్లు బాగున్నాయండి, పార్టీ వేర్ శారీస్ బాగున్నాయండి, సెలెక్టెడ్ పీసెస్ అండి, బాగున్నాయి.
సెలెక్టెడ్ గా తీసుకుంటాం.
ఇక్కడండి కంచిపట్టు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు వస్తాయండి.
టూ బిలో అండి.
ఇవన్నీ కూడాను టూ బిలో శారీస్ అండి. ఇంకా మనకి ఇక్కడ టూ లోని కూడా కలర్స్ అవి ఉంటాయి. ఇవన్నీ కంచి గాంధర్వ పట్టు వస్తాయండి.
ఓకే అండి,
ప్యాటర్న్ అంతా కూడా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి. కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది శారీస్ అన్ని. ఇదంతా ఫుల్ శారీ అండి. రెడ్ కలర్ లోని మీనాకరీ వర్క్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది సార్ మనకి. నెక్స్ట్ ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. మనకి వర్క్ ఆప్షన్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ లోని స్మూత్ మెటీరియల్ వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయండి మనకి.
ఇది కూడా టూ బిలోనే అండి. ఈ సెక్షన్ అంతా టూ బిలో కాబట్టి
ఇందులోనే మనకి గ్రీన్ వస్తుందండి. గ్రీన్ కి కాంబో వచ్చి పింక్ వస్తుంది. ఇది self pattern plus contrast patterns కూడా వస్తాయండి మనకి. ఇది వచ్చి కాంట్రాస్ట్ లెవెల్ లో వస్తుంది. అలాగే ఇది వచ్చి సెల్ఫ్ లెవెల్ లో వస్తుంది. ఇది వచ్చి సీ గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ ఒకటే కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లోని టూ థౌజండ్ శారీస్ వస్తాయి.
ఇటువంటి చాలా బాగుంటాయండి.
ఇది మనకి యాక్చువల్లీ ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ అండి. ఇప్పుడు ఆకృతి వాళ్ళు మనకి ఆఫర్ లో టూ థౌజండ్ కి ఇస్తున్నారండి.
ఈ కలర్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ గా ఉందండి శారీ, చాలా బాగుందండి.
ఇప్పుడు అందరు కూడా ఈ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
అవునండి
కలర్ అయితే చాలా నీట్ గా ఉందండి.
అవునండి, చాలా బాగుందండి. టూ బిలో అంటే అసలు నమ్మలేకుండా ఉందండి. కాస్ట్ బాగుందండి, శారీ చాలా సూపర్ గా ఉందండి.
అవును మేడం. ఇక్కడ మనకి త్రీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు పట్టు సారీస్ ఉంటాయండి. ఇందులో రకరకాలుగా ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి, అన్ని అవైలబుల్ గా ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్ వస్తుందండి.
అవును, అంతా ఇక్కడ అంతా కూడా పట్టు శారీస్ వెడ్డింగ్ కలెక్షన్ అండి. ఓకే అండి,
ఇవన్నీ స్పెషల్లీ మనకి బ్రైడల్ కలెక్షన్ వస్తుందండి, వెడ్డింగ్ పర్పస్. ఇవన్నీ కూడా ఇందులోనే మనకి గాంధర్వ పట్టు వస్తుందండి. ఇది ఒక మోడల్ అండి, గాంధర్వ పట్టు వస్తుంది. ఇదంతా సిల్వర్ మీద వర్క్ వస్తుందండి మనకి.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వచ్చిందండి.
ఇదంతా హ్యాండ్ మేడెడ్ అండి. ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. అంతా కూడా వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి ఇవన్నీ. ఈ ప్యాటర్న్ కూడా ఇప్పుడు చాలా రన్నింగ్ అండి.
అవును,
ఇదంతా కూడా మనకి శారీ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది. బార్డర్ వచ్చి మళ్ళీ మనకి మీనాకరీ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుందండి. ఇందులో కలర్స్ అవి వస్తాయి సార్. వీటిలో షేడ్స్ అవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ టైప్ వస్తాయండి మనకి. ఇవి అన్ని కూడా లైట్ వెయిట్ లో ఉంటాయండి, కంఫర్టబుల్ గా ఉంటుంది. బార్డర్ కూడా ఉంటాయండి, కాంట్రాస్ట్ కూడా వస్తాయి.
ఓ
ఇందులో ఇది ఒకటి స్పెషల్ శారీ చూపుతుంది. ఇది కంచిపట్టులోనే మనకి డిజిటల్ బార్డర్ స్టైల్ అండి. ఇదంతా కూడా ఆర్ట్ గ్యాలరీ స్టైల్ అండి. శారీ పళ్ళు అది కూడా చాలా రిచ్ గా ఉంటుంది.
చాలా బాగుందండి ఇది.
ఇది రెగ్యులర్ గా వచ్చే జరీ టైప్ కాదండి, ఇదంతా కూడా ఆర్ట్ ప్రింట్ అండి.
కాదండి, డిఫరెంట్ అండి. ఓకే అండి, ఓకే,
ఇదంతా సొంతంగా తయారు చేయించామండి మెటీరియల్.
చేయించిన విధంగా
ఆర్డర్ ఇచ్చి మరి స్పెషల్ గా చేయించాము. దీని లాక్ అంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ అండి. ఇదంతా కూడా పట్టీలై పట్టడం అది ఉండదు, బాగుంటది.
బాగుంది.
కట్టుకున్న వాళ్ళకి చాలా కంఫర్టబుల్ గా ఉంటదండి.
స్పెషల్ గా హ్యాండ్ వీవింగ్ చేయించిందండి ఇది.
స్పెషల్ గా ఆర్డర్ ఇచ్చి మరీ చేయిస్తారండి.
అలాగే లైట్ వెయిట్ కూడా ఉందండి.
ఒకసారి శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఎక్సలెంట్ అండి, లైట్
కలర్ కాంబో కూడా చాలా బాగుంటుందండి.
బాగుందండి. కాంబినేషన్
లెమన్ ఎల్లోకి మెజంతా వస్తుంది. ఈ స్పెషల్ శారీ వచ్చి మనకి యాక్చువల్ ఎయిట్ థౌసండ్ అండి, ఎయిటీన్ది మనకి ఓన్లీ థర్టీన్ థౌసండ్ కే వస్తుందండి. ఇది
థర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుందండి. బయట మనకు చూస్తే ఇది చాలా కాస్ట్ ఉన్నాయండి.
బయట అయితే చాలా కాస్ట్లీగా ఉంటుంది.
కాస్ట్లు బాగున్నాయండి. పట్టు శారీస్ లో కూడా కాస్ట్లు రీజనబుల్ గా చాలా బాగున్నాయండి.
ఇక్కడ చాలా రీజనబుల్ గా ఉంటుందండి ప్రైస్.
మన ఇక్కడ ఆకృతిలో శారీస్ కూడా ఒకసారి చూడండి, లుక్ అండి. శారీస్ కూడా చాలా కాస్ట్లు బాగున్నాయండి. ఇది హ్యాండ్ మేడ్ అండి, చూడండి, ఇదే అండి హ్యాండ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీ, లైట్ వెయిట్ ఉంది, బాగుందండి శారీ.
మేడం ఇది సెక్షన్ అంతా కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టామండి.
ఫిఫ్టీ పర్సెంట్ అండి.
ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ అండి.
అవును,
ప్యూర్ పట్టు, ప్యూర్ క్వాలిటీ వస్తాయండి. వీటిలో కూడా లైట్ వెయిట్లు ఉంటాయి. ఇవన్నీ మనకు కూడా కస్టమర్ కోసం ఓన్లీ ఆఫర్ కింద పెట్టామండి.
Fifty percent offer అండి
fifty percent discount పెట్టేసామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ కలర్ ఈ బార్డర్ ఎంత బాగుంటుందంటే రెడ్ కలర్ కి బాటిల్ గ్రీన్ బార్డర్ వస్తుంది, ప్లస్ పళ్ళు గ్రీన్ వస్తుందండి, జాకెట్ గ్రీన్ వస్తుంది.
ఇవన్నీ. అవును,
ప్యూర్ పట్టు మేడం. ఇవన్నీ యాక్చువల్ ప్రైజెస్ వచ్చి మనకి ట్వంటీ ఎయిటీన్ ఆ రేంజ్ అండి. మనకి ఆఫర్ లో మనకి నైన్ సెవెన్ ఎయిట్ ఆ రేంజ్ గా వచ్చేస్తుంది ప్యూర్ కంచి.
ఆహా, కాస్ట్ కూడా బాగుందండి.
బార్డర్ కూడా మీనాకరీ బార్డర్ వస్తుందండి శారీ అంతా.
అవునండి, అవునవును
ఇలాగ పాడియా పట్టు, గాంధర్వ పట్టు అన్ని రకాలు వచ్చినాయండి.
వచ్చేస్తాయండి.
నెక్స్ట్ కుప్పడం పట్టు కూడా ఇచ్చారండి. ఇది కుప్పడం పట్టు అండి. ఇది కూడా ఆఫర్ లో టెన్ థౌసండ్ అండి, మనకి ఫైవ్ థౌసండ్ కే వస్తుందండి.
ఓ హ్యాండ్లూమ్ అండి ఇది.
వస్తుందండి. బార్డర్ కూడా పైతని బార్డర్ వస్తుందండి.
పైతని బార్డర్ వచ్చిందండి.
కొనాలా?
హ్యాండ్లూమ్ వెంకటగిరిలో వచ్చాయండి ఇవి చూడండి. ఇన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయి.
ఓకే మేడం, ఇక్కడ శారీస్ తో పాటు మీకు ఇక్కడ బ్లౌజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఈ బ్లౌజెస్ అన్ని కూడా వెరైటీస్ అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి.
కాటన్, బెనారస్
కాటన్, ఇక్కత్తు, బెనారస్, అలాగే టూ బై టూ అన్ని కూడా ఉంటాయండి.
టూ white వచ్చింది.
ఇక్కడ స్పెషల్ గా మనకైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ వస్తాయండి.
అవునండి,
ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే మనం బయట వర్క్ చేయించుకుంటే త్రీ ఫోర్ థౌసండ్ అబోవ్ ఉంటుంది. కానీ ఇక్కడ మనకి ఆఫర్లో వీళ్ళు పదకొండు వందల పదకొండు రూపాయలకి ఇస్తున్నారండి. బ్లౌజెస్ కూడా అన్ని కలర్స్ ఉంటాయి. వీటిలో థ్రెడ్ వర్క్స్ కూడా వస్తాయండి. అలాగే స్టోన్ వర్క్ వస్తుంది, క్రిస్టల్ వర్క్ వస్తుంది, అన్ని వస్తాయండి.
అవును, అన్ని మోడల్స్ ఉన్నాయండి వీటిలో.
అన్ని మోడల్స్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. మీకు బ్లౌజ్ కూడా వచ్చి మనకి ఫుల్ వర్క్ వస్తుందండి. ఈ టూ హ్యాండ్స్ వస్తాయి. అలాగే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అన్ని కూడా ఫుల్ ఇంకా ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. ఇదే ప్యాటర్న్ మనం బయట చేయించుకోవాలంటే త్రీ ఫోర్ అబోవ్ ఉంటుందండి.
అబోవ్ ఉంటుందండి.
ఇది మనకి యాక్చువల్లీ మనకి లెవెన్ హండ్రెడ్ లెవెన్ రూపీస్కి ఇస్తున్నారండి. సేమ్ కాంబినేషన్స్, సేమ్ sarees కూడా మీకు ఇక్కడే దొరికేస్తాయండి.
ఇక్కడే తీసేసుకోవచ్చండి.
ఇలాగే రెండు సెట్ చేసేసుకోవచ్చు ఈజీగా, టైం సేవ్ అయిపోతుంది మీకు. అమౌంట్ కూడా చాలా అవైలబుల్ గా ఉంటుందండి.
అవునండి.
ఇదే ప్యాటర్న్ మీకు ఇలా సెట్ బయట వచ్చి మీకు టెన్ థౌసండ్ దాకా ఉంటుంది. అది మనకి ఇక్కడ త్రీ థౌసండ్ లోనే వస్తుంది.
ఇక్కడ రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయండి. టూ ఫిఫ్టీ నుండి ఇక్కడ స్టార్టింగ్ ఉన్నాయండి. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. అన్ని ప్యాటర్న్లు ఉన్నాయి. కలంకారీ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, ఇలా బెనారస్ లో ఉన్నాయండి. ఇలా అన్ని మోడల్స్ లో ఉన్నాయండి. మనకి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుండి జిమ్మి చో వాటి మీద కూడా రకరకాల డిజైన్స్ లో రకరకాల మోడల్స్ లో ఉన్నాయండి. ఓకే అండి, మనం ఈ వీడియోలో ఆకృతిలో ఉన్న శారీస్ మోడల్స్ అన్ని కూడా చూసామండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.